చిన్న క్లాత్తో సూపర్ ఐడియా అయితే షేర్ చేస్తున్నాను. దానికోసం అయితే పొడుగు 13 ఇంచులు, వెడల్పు అయితే 9 ఇంచులు ఉన్న క్లాత్ తీసుకోవాలి. అలాగే దీనికైతే మనం లైనింగ్ అలాగే ఫామ్ షీట్ 3 తీసుకోవాలండి. 3 తీసుకున్న తర్వాత 3 4 సైడ్లు అయితే కుట్టు వేసేసుకొని ఇలా 1.5 దగ్గర అయితే మార్కింగ్ చేసుకొని పీస్ అయితే కట్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో అర్థం కాకపోతే మాత్రం లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేసినా చూడాలనుకునే వాళ్ళైతే కింద లింక్ ఇస్తా చూసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనమైతే ఒక జిప్ అయితే అటాచ్ చేసుకోవాలి. దీనికైతే 2 జిప్పులు కావాలండి. 2 పాకెట్స్ వస్తాయి, అందుకోసమే 2 జిప్పులు కావాలి. ఇలా జిప్పు టర్నింగ్ చేసుకొని కూడా పై కుట్టు అయితే వేసేసుకోవాలి. పై కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, కట్ చేసుకున్న పీస్ అయితే మళ్ళీ ఇటు సైడ్ నుండి అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇది 2 పాకెట్స్ రావడం కోసం ఇది మళ్ళీ పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఫుల్ వీడియో కావాలనుకునే వాళ్ళైతే కింద లింక్ ఇచ్చినా చూడండి. చిన్న చిన్న బ్యాగులు, క్యూట్ బ్యాగులు ఎంత బాగున్నాయి కదా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ విధంగా అయితే మీరు కూడా కుట్టేసుకోండి, క్లాత్లు అయితే వేస్ట్ చేయకండి.